ఒక మతాన్ని రెచ్చగొట్టుకుంటూ మరో మతాన్ని డిగ్రేడ్ చేసుకుంటూ ఈ రెండు మతాల మధ్య విద్వేషాలు పెంచి అసూయలు కలిగే విధంగా జనాల మధ్య డివిజన్ చేసి తెచ్చుకుంటూ రాజకీయాలు చేసుకుంటూ వచ్చి చేసుకుంటూ వచ్చి చివరికి ఒక మతాన్ని టార్గెట్గా చేసుకొని పార్లమెంట్లో చట్టాలు చేసి రాజ్యాంగ వ్యతిరేక చట్టాలు చేసి ఏదో మరి ఒక మరో మరో మతాన్ని సాటిస్ఫై చేసి అధికారంలోకి రావాలి అని చెప్పే సంకుచిత ఆలోచనలు ఎప్పుడూ ఈ దేశాన్ని పటిష్టంగా ఉంచవు. కానీ తాత్కాలికంగా ఆనందాన్ని పొందే వాళ్ళు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. మరో మనిషిని కులం పేరుతోనో మతం పేరుతోనో ద్వేషించే వాళ్ళకి ఇటువంటివి ఎప్పటికీ కూడా అర్థం కావు, ఎక్కువ కూడా. ఇప్పుడు వక్ఫ్ బిల్లు కూడా అటువంటిదే. బేసిక్గా ఈ దేశ రాజ్యాంగం అందరికీ సరిసమానమైనటువంటి అవకాశాలే కల్పించింది కదా. ఎవరికి వాళ్ళు ఆ మత విశ్వాసాలను ఫాలో అయ్యే అవకాశాన్ని కల్పించింది. అందరినీ సమానంగా చూడాలని చెప్పి దేశ రాజ్యాంగం ఉంది. లేదు ఒక మతాన్ని ఎక్కువ ఒక మతాన్ని తక్కువ చూడాలి అనుకుంటే రాజ్యాంగ సవరణ చేయండి పార్లమెంట్లో. ఏం చట్టాలు చేస్తారు, ఏం చేస్తారు చేయాలి, జరగబోయే పరిణామాలు ఏంటో జరుగుతూ పోతూ ఉంటాయి. అంతేగాని ఇప్పుడు బేసిక్ ఇప్పుడు మన తిరుమలని ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. తిరుమలలో వేరే మతం వాళ్ళు ఉద్యోగం కూడా చేయకూడదు అని చెప్పి ఉద్యోగాలు చేయకుండా పంపించేశారు. కానీ అటువైపు ముస్లింలకు సంబంధించిన బోర్డుల్లో మాత్రం ముస్లిమేతరులను కనుక అలో చేస్తామనడం ఏం పద్ధతి? మనకు ఒక న్యాయం, ఎదుటోళ్ళకు ఒక న్యాయం. దీనికి మద్దతు ఇచ్చే వాళ్ళే చెప్పాలి. దీన్ని మళ్ళీ కంప్లీట్గా సైడ్ చేసుకునే విధంగా, దీన్ని మళ్ళీ కంప్లీట్గా మిస్లీడ్ చేసుకుంటూ మీ ఇంటి ఎదురుకు వచ్చి ఇది వక్ఫ్ ఆస్తి అంటే మీ ఇల్లు రాసిచ్చేయాలట. ఇంత దారుణంగా ఎక్కడ అసలు ఇదంతా మిస్లీడ్ చేయడం ఇట్లా ఉందా? మీరు మీ ఇంటికి ఏది ఎదురుకు ఎవడన్నా వచ్చి ఇది మా ఇల్లు రాసిచ్చేయన్నారా? ఇటువంటి రాజకీయాలు ఎప్పుడూ చేయకూడదు. దేశంలో మనుషుల మధ్య ఇప్పటికే డివైడ్ చేయలేనంత విద్వేషాలు వచ్చేస్తున్నాయి. అటువంటి వాటికి సమాధి కట్టాలి. అటువంటి రాజకీయ పార్టీలను భూస్థాపితం చేయాలి. అప్పుడు దేశం బ్రహ్మాండంగా ఉంటుంది. మినిమం సెన్స్ ఉన్నటువంటి రాజకీయ నాయకులైనా పార్టీలైనా ఎవరైనా కానీ ఇటువంటి చట్టాలు చేయడాన్ని వ్యతిరేకిస్తారు. మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు, ఇంకొక పార్టీ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ కూడా మినిమం కనీసం ఆలోచించలేకుండా ఈ చట్టాలకు ఎట్లా మద్దతు ఇచ్చారో మనకు తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి దేశంలో చాలా పార్టీలు, సంస్థలు, వ్యవస్థలు, వ్యక్తులు ఈ చట్టాలను ఛాలెంజ్ చేసుకుంటూ సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు. పిటిషనర్ల తరపున కపిల్ సిబ్బాల్ కపిల్ సిబల్, అభిషేక్ మను సంఘవి లాంటి వాళ్ళు వాదనలు వినిపించారు. నిన్న సుప్రీంకోర్టు విచారణ చేసింది. జడ్జిలు సూటిగానే అడిగారు, మరి ముస్లింలకు సంబంధించినటువంటి బోర్డులో ముస్లిమేతరులను ఎట్లా నియమిస్తారు? మరి హిందువులకు సంబంధించినటువంటి బోర్డులో హిందూయేతరులుగా నియమిస్తారా? చట్టాలందరికీ సమానంగా చేయాలి కదా అని చెప్పి కొన్ని కీలకమైన మధ్యంతర ఉత్తర్వులను ప్రతిపాదించింది. దీని మీద మేము వివరణ ఇస్తాం, మాకు టైం కావాలని చెప్పి కేంద్రం అడిగింది. ఈ రోజుకు విచారణ వాయిదా పడింది. ఈరోజు మళ్ళీ విచారణ జరిగితే ఒక వారం రోజులు టైం ఇవ్వండి, దీని మీద వివరణ ఇస్తామన్నారు. ఆ వారం రోజుల పాటు మీరు ఈ చట్టం మీద ముందుకు వెళ్లకుండా కంప్లీట్గా స్టేటస్ కో ఇచ్చేసింది సుప్రీంకోర్టు.
చీఫ్ జస్టిస్ నేతృత్వంలో సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం, సంజీవ్ ఖన్నా, సంజయ్ కుమార్, విశ్వనాథన్లతో కూడినటువంటి త్రిసభ్య ధర్మాసనం ఈ వక్ఫ్ చట్టం మీద స్టే ఇచ్చింది. కేంద్రం సవివరంగా సమాధానం చెప్పాలనింది. తదుపరి విచారణ మే ఐదవ తేదీకి వాయిదా వేశారు. కీలకంగానే చెప్పారు సుప్రీంకోర్టు, వక్ఫ్ ఆస్తుల్లో ఎలాంటి మార్పులు చేయొద్దు. వక్ఫ్ సవరణ చట్టంపై సుప్రీంకోర్టు కీలకమైన ఉత్తర్వులు ఇచ్చుకుంటూ వక్ఫ్ బోర్డులో నూతన నియామకాలు చేయొద్దు అని చెప్పి వక్ఫ్ ఆస్తులు నియామకాలపై స్టేటస్ కో ఇచ్చేశారు. పిటిషనర్లు లేవనెత్తిన అంశాలన్నిటికీ సవివరమైన రిప్లై వారం రోజుల్లో దాఖలు చేయాలన్నారు. మరో ఐదు రోజుల్లో రిజై రిజైండర్ దాఖలు చేయాలి అని చెప్పారు. తదుపరి విచారణ మే ఐదుకు వాయిదా వేశారు. ఓవరాల్గా ఈ చట్టం మీద అయితే స్టేటస్ కో. ఇదేంది ఒక మతానికి ఏదో, ఇది మతపరమైనటువంటి అంశమే కాదు, రాజ్యాంగ వ్యతిరేకపరమైనటువంటి అంశం. ద్వే ద్వేషిష్టులకు ఎప్పుడూ మద్దతు ఇవ్వకూడదు. ఏ మతం అయినా కానివ్వండి, ఏ మతపు ముసుగులైనా కానివ్వండి, ద్వేషాన్ని ప్రదర్శించే వాళ్ళకు కులం పేరుతోనో మతం పేరుతోనో ఈ ద్వేషం ప్రదర్శించే వాళ్ళకి ఎప్పుడు ఎవరు మద్దతు ఇవ్వకూడదు కూడా. ఆ ద్వేషాన్ని ఇంకా రాజకీయం కోసం వాడుకుంటే అత్యంత ప్రమాదకరం, అత్యంత ప్రమాదకరం అండి. చట్టాలు అందరికీ సమానంగా చేయాలి. ఒకరికోసారి చట్టం ఎట్లా చేసుకుంటూ పోతారు? దీనికి మద్దతు ఇచ్చే వాళ్ళని చూస్తే నిజంగా వాళ్ళ మీద ఫస్ట్ జాలి పడాలి, అయ్యో పాపం అని చెప్పి ఇటువంటి వాటికి మద్దతు ఇచ్చాడు. ఎందుకంటే కనీస పరిజ్ఞానం లేని వాళ్ళు, కనీస పరిజ్ఞానం లేని వాళ్ళు ఇటువంటి ముదురుతూ పోతే దేశ పరిస్థితి ఎట్లుంటుందో కనీసం అంచనా వేయలేని వాళ్ళు ఇటువంటి వాళ్ళు. జస్ట్ మనం ఒక రకంగా మానసిక బలహీనత ఉన్న వాళ్ళని చూసి జాలిపడడం తప్ప ఏం చేస్తాం? ఇది కానీ ఒక రకమైన వైకల్యమే అంతే.